స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడైన యేసయ్య నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ మరొకసారి చంటి బిడ్డలకి ఏ విధంగా వాక్యాలు నేర్పిస్తామంటే సింపుల్గా వన్ సెంటెన్స్లో నేర్పించడం జరుగుతూ ఉందండి. ఎట్లా అంటే, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను. ఆపత్కాలమున మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను అని కీర్తనకారుడు అంటాడు కదా యాభై అధ్యాయం పదిహేనవ వచనం ద్వారా. అదేవిధంగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించవలెను. మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించవలెను. నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయము ఐదో వచనంలో ఉంటుంది. మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగాలి. మనకి జ్ఞానం తక్కువగానే ఉంది కాబట్టి దేవుణ్ణి అడగవలసిన వారము. నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచవలెను. సామెతలు మూడు ఐదో అధ్యాయం. మేము సేవించుతున్న దేవుడు మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. చూడండి ఎంత చక్కని వాక్యం.